నజరేతువాడు లేదా నజరేయుడు అని యేసుక్రీస్తు ప్రభువును పిలవడంలో ఆయన నజరేతులో పెరిగాడు అనే మాట వాస్తవం అయినప్పటికీ కూడా నాజరేత్ అనే మాట నెట్జర్ అనే ఒక హిబ్రూ పదం నుంచి వచ్చింది. దాని అర్థం చిగురింపు చేయగలిగిన వాడు, చిగురు అని అర్థం. యేసుక్రీస్తు ప్రభు నిన్ను చిగురింపు చేసే దేవుడు, ఆయన సమకూర్చే దేవుడు. నువ్వు ఎక్కడ ఉండడం దేవుని చిత్తమో, ఎక్కడ ఉంటే నువ్వు దేవునికి మహిమను తీసుకొస్తావో ఆ స్థలంలో దేవుడు నిన్ను ఎస్టాబ్లిష్ చేయాలని, అక్కడ నిన్ను స్థిరపరచాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఎప్పుడైతే చెదిరిపోయిన దేశాల నుంచి సమకూర్చబడి తమ దొడ్లకు వారు తిరిగి వచ్చారో, ఇప్పుడు దేవుడు అంటున్నాడు వారు అభివృద్ధి పొంది విస్తరిస్తారనే మాట వాడాడు. మీలో ఎంతమంది అభివృద్ధి పొందాలని కోరుతున్నారు? విస్తరించబడాలని కోరుతున్నారు? అనాది కాలము నుండి దేవుని యొక్క సంకల్పం మనందరం కూడా అభివృద్ధి పొందాలి, విస్తరించబడాలని దేవుని యొక్క ఆలోచన. ఆదామవ్వలకు దేవుడు చెప్పింది అదే, నోవహుకు దేవుడు చెప్పింది అదే, అనేక మందితో దేవుడు పలికిన మాట అదే. మీరు అభివృద్ధి పొందండి, మీరు ఫలించండి, మీరు విస్తరించండి అని దేవుడు వాగ్దానం చేశాడు. కుచించుకుపోయిన అనుభవాలు నీలో ఉన్నాయా? నీ దేవుడు నిన్ను ఆయన విస్తరింపజేసే దేవుడు, విశాలపరిచే దేవుడు. ఆయన నీ హృదయాన్ని, నీ హృదయ వైశాల్యాన్ని విస్తృతపరిచే దేవుడు. అన్ని విషయాల్లో నువ్వు అభివృద్ధి పొందాలని దేవుడు ఆశిస్తున్నాడు. మా తల్లిదండ్రులు రాజమండ్రిలో పరిచర్య ప్రారంభించినప్పుడు చాలా సామాన్యమైన పరిచర్య విధానాన్ని వారు కలిగి ఉన్నారు. కేవలం ఇద్దరితో పరిచర్య ప్రారంభించారు. అంచెలంచెలుగా దేవుడు వారిని అభివృద్ధి చేయడం ప్రారంభించి అనేక సందర్భాల్లో వారి విశ్వాసాన్ని దేవుడు పరీక్షించాడు, వారి భక్తి జీవితాన్ని దేవుడు పరీక్షించాడు. ఈ రోజున Christ Worship Centre, International Christian League యొక్క అభివృద్ధిని ఆ దేవుడు ఏ విధంగా పరిచయం విస్తరింపజేస్తున్నాడో అది మీరందరూ చూస్తున్నారు, మీరే సాక్షులు. ఎందుకు ఈ మాట చెబుతున్నాను తెలుసా? దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. ఈరోజు బహుశా నీ స్థితి కొద్దిగా ఉందని బాధపడుతున్నావేమో, తుదకు నువ్వు మహాభివృద్ధి పొందుతావని బైబిల్లో మనం చూస్తున్నాం. నూతన నిబంధన దగ్గరకు వచ్చేసరికి మీరు అభివృద్ధి పొంది విస్తరిస్తారని ఆ మాటను దైవికమైన అనుభవాలకు మనం ఆపాదించుకోగలిగితే మనం ప్రేమలో అభివృద్ధి పొందాలి, క్షమించడంలో అభివృద్ధి పొందాలి, దేవుని జ్ఞానములో అభివృద్ధి పొందాలి, దేవుని కృపలో అభివృద్ధి పొందువారంగా మనం ఉండగలిగితే అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మనం ఉంటాం. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానాన్ని ఈరోజు క్లెయిమ్ చేసి ప్రభువును స్తుతించండి, దేవుని గణపరచండి. మహాద్భుత కార్యాలు మీ జీవితంలో జరగాలని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను.